పచ్చని కొండల మధ్య స్వర్ణకాంతి వెలుగుల్లో నిండి ఉన్న ఒక రాజ్యం ఉండేది. అక్కడ ప్రజలు ఆనందంగా జీవించేవారు. ఆ రాజును వీర్ మహారాజు అని పిలిచేవారు. దయతో పాలించేవాడు, ప్రజల మనసు గెలుచుకున్నవాడు. ఒకరోజు ఒక రైతు పరుగులు తీసుకుంటూ రాజభవనానికి వచ్చాడు. మహారాజా, అడవిలో ఓ చీకటి పడుతోంది. వీర మహారాజు ధైర్యంగా చెప్పాడు, నేనే వెళతాను. నా ప్రజలను కాపాడటానికి ఇది నా బాధ్యత. రాజు అడవిలో లోతుగా వెళ్ళాడు. అంతా చీకటితో నిండిపోయింది. చెట్లు కదులుతున్నట్లే అనిపించింది. అడవి మధ్యలో ఒక ప్రాచీన జీవి కనపడింది. ఒకప్పుడు రక్షకుడు, ఇప్పుడు ఒంటరితనంతో శాపితుడు. రాజు దయతో చెప్పాడు, నీవు ఒంటరిని కాదురా, మనం కలిసి ఈ అడవిని తిరిగి వెలుగుతో నింపుదాం. శాపం తొలగిన తరువాత అడవి మళ్లీ పుష్పించింది. ప్రజలు ఆనందంతో చప్పట్లు కొట్టారు. ఇప్పటికీ ప్రజలు వీర్ మహారాజు కథను చెబుతారు. చీకటిని ప్రేమతో జయించిన ధైర్యవంతుడు. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.